అప్పుడు యోసేపు వారి చెడుతనమును గూర్చిన సమాచారం. ఎవరి చెడుతనమును గూర్చిన సమాచారం? అన్నలు. యోసేపుకు అన్నలు ఎంతమంది? పది మంది. చాలా గొప్ప అన్నలు ఇల్లు. ఈ అన్నలకి లేని అలవాటు లేదు. తాగుడు అలవాటు ఉంది, ఆల్కహాల్ అలవాటు ఉంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, లేని అలవాటు లేదు ఈ అన్నలకి. జూదం ఆడే అలవాటు ఉంది, బూతులు మాట్లాడుకునే అలవాటు ఉంది, వ్యభిచారం అలవాటు ఉంది, ప్రతి పాపిష్టి పని అలవాట్లు ఈ అన్నలకు ఉన్నాయి. వినండి. అయితే అన్నలతో కలిసి పని చేసేవాడు యోసేపు, అన్నలతో కలిసి చెడు పని చేసేవాడు కాదు. ఈ పాయింట్ పట్టుకోండి. అన్నలతో కలిసి పని చేసేవాడు, కానీ అన్నలతో కలిసి చెడు పని చేసేవాడు కాదు. అన్నలతో కలిసి పని చేసే అంతసేపు పని చేసేవాడు. ఇక అన్నలందరితో కలిసి కూర్చుంటాడే, ఆ అన్నం తినే టైంలో కూర్చొని ఉంటాడే, అందరూ కలిసి భోజనం తింటూ ఉంటారే. అటువంటి టైంలో అన్నలు ఏమన్నా చెడు మాటలు మాట్లాడుతున్నారు అనుకో, రే చూడరా అమ్మాయి చూడరా ఎంత అందంగా ఉందో చూడరా, అమ్మాయి నడక చూడరా, అబ్బా ఏం బాగుందిరా అని అన్నలు ఏమైనా చెడు మాటలు మాట్లాడుతుంటే ఇతని చెవిని పడితే ఇతని చెవిని పడితే వెంటనే లేచి వెళ్ళిపోయేవాడు. బాగా వినాలి. చెడు ఆలోచనలు కలిగి మాట్లాడుకుంటుంటే, చెడు మాటలు మాట్లాడుకుంటుంటే, చెడు తలంపులు కలిగి మాట్లాడుకుంటుంటే, ఒకవేళ స్మోకింగ్ చేస్తూ ఉంటే, ఒకవేళ డ్రింకింగ్ చేస్తూ ఉంటే, ఆ టైంలో అన్నలను విడిచిపెట్టి పక్కకి వెళ్ళిపోయేవాడు ఎవరు? యోసేపు. ఏ ఎందుకు వెళ్ళాలి? వాళ్ళతోనే కలిసి మాట్లాడుకోవచ్చుగా, వాళ్ళతోనే కలిసి కూర్చోవచ్చుగా. అరే అప్పటి వరకు కలిసి పని చేశాడు, మరి ఇప్పుడేంది కలిసి పని చేయట్లా, లేచి వెళ్ళిపోతున్నాడు ఏంది? వాళ్ళు చెడ్డ మాటలు మాట్లాడుతుంటే అక్కడ వింటలేదేంటి యోసేపు? వాళ్ళ చెడ్డ ఆలోచనలు కలిగి ఉంటుంటే అక్కడ ఉండట్లేదేంటి యోసేపు? అక్కడ నుండి లేచి వెళ్ళిపోతున్నాడు ఏంది? ఆలోచించండి. యోసేపు ఏమాత్రము కూడా చెడు మాటలు వినటానికి ఇష్టపడడు. కలిసి పని చేసేవాడు కలిసి చెడు పని చేసేవాడు కాదు. కలిసి పని చేసేవాడు చెడు పని చేసే సమయంలో లేచి వెళ్ళిపోయేవాడు. ప్రియ దేవుని బిడ్డలారా, నా తోటి సహోదరులారా, యవన తమ్ముళ్ళలారా, యవన చెల్లెళ్ళారా, యవన వయసుకు యుక్త వయసుకు వచ్చిన బిడ్డలారా, కొంతమంది ఇక్కడ కాలేజెస్కి వెళ్తున్న వారు ఉన్నారు, కొంతమంది స్కూల్స్కి వెళ్తున్న వాళ్ళు ఉన్నారు, కొంతమంది కంపెనీలకి వెళ్ళి పని చేసే వాళ్ళు ఉన్నారు, కొంతమంది ఇళ్ళ దగ్గర ఉండే వాళ్ళు ఉన్నారు. మీరు ఎవరైనా సరే మీరు ఎవరితో అయితే కలిసి పనిచేస్తున్నారో, ఎవరితో అయితే కలిసి చదువుకుంటున్నారో, ఎవరితో అయితే కలిసి ఇళ్ళ దగ్గర ఉంటున్నారో, కలిసి ఉండండి తప్పు లేదు, కలిసి మాట్లాడుకోండి తప్పు లేదు, కలిసి పని చేయండి తప్పు లేదు, కలిసి చదువుకోండి తప్పు లేదు. మీతో కలిసి ఉన్న వాళ్ళు చెడుగా ఉన్నట్లు మీకు అనిపిస్తే ఆ టైంలో వాళ్ళని విడిచిపెట్టి లేచి వెళ్ళిపోండి. అబ్బా, మన మన వాళ్ళు వెళ్తారా ఏమండి? చెడు మాటలు అంటే ఎంతమందికి ఇష్టమండి? చెడు మాటలు ఆలకించడానికి చెవులు కోసుకునే వాళ్ళు లేరు, లేకపోలేదే. చెడు మాటలు మాట్లాడుకునే వాళ్ళ దగ్గర చూడండి ఎంతమంది గుంపులు గుంపులుగా ఉంటారో. చెడ్డ మాటలు వినటానికి ఎంత చెవులు కోసుకునే వాళ్ళు లేకపోలేదే. కానీ యోసేపు అలా లేడే. అన్నల చెడు మాటలు మాట్లాడుతుంటే అన్నలతో కలిసి ఉండేవాడు కాదు, లేచి వెళ్ళిపోయేవాడు. రే ఏంద్రా వెళ్ళిపోతున్నావు ఏసోపా, రే ఏసోపా రారా కూర్చోరా, ఏ నేను రాను, వై ఎందుకు, నేను చెడు మాటలు వినను. రే యోసేపు ఇప్పటిదా కూర్చున్నావు కదా, నా కూర్చున్నా, కానీ ఇప్పుడు ఎందుకు కూర్చో, నేను కూర్చోలేను, నాకు ఆ మాటలు వినటానికి ఇష్టం ఉండట్లేదన్నా, నాకు ఆ పని చేయడానికి ఇష్టం ఉండట్లేదన్నా, మీ వల్ల అవుతుందేమో నా వల్ల అవ్వదన్నా. ఈ దేహము దేవుడిచ్చినది. చప్పట్లు కొట్టండి ఒకసారి, దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఈ దేహము దేవుడిచ్చినది, నేనేమాత్రం కూడా ఈ దేహాన్ని పాపిష్టి దానికి ఉపయోగించలేను. ఇదిగో ఈ చెవులు, ఈ కళ్ళు, ఈ తలంపులు, ఈ శరీరము దేవుడిచ్చినది, దీన్ని ఏమాత్రము కూడా పాపానికి నేను ఉపయోగించలేను, నా వల్ల కాదు. మీ వల్ల అవుతుందేమో, నా వల్ల కాలేదన్నా, నేను వినలేనన్నా, నేను కూర్చోలేనన్నా, నేను ఆ పని చేయలేనన్నా, నేను ఆ మాటలు వినలేనన్నా, నాకు ఇష్టం ఉండట్లేదన్నా. రే దగ్గరలో మన నాన్న లేడు కదరా, పర్లేదులేరా కూర్చోరా, ఇదిగో స్మోక్ చేయి, పర్లేదులేరా, ఇగో గ్లాస్ పట్టుకుని తాగు అని ఉంటారేమో బహుశా. దగ్గరలో నాన్న లేడు కదా పర్లేదులేరా అన్నా కూడా యోసేపు ఏమనేవాడు తెలుసా? అన్నా, అన్నలో దగ్గరలో నాన్న లేడేమో, కానీ ఒక నాన్న చూస్తున్నాడు. ఏనానా? ఏసనే నాన్న చూస్తున్నాడన్నా, ఏసనే నాన్న పైనుండి చూస్తున్నాడన్నా, ఆయన అందరినీ చూస్తున్నాడన్నా. ఆయన కంటికి మరుగైనదంటూ ఏది లేదన్నా. ఇంటిలో ఉన్నా అదిగో ఆయన చూస్తాడు, ఇంటి బయట ఉన్న ఆయన చూస్తాడు, పొలములో ఉన్న ఆయన చూస్తాడు, ఫ్యాక్టరీలో ఉన్న ఆయన చూస్తాడు, మందిరములో ఉన్న ఆయన చూస్తాడు, కంపెనీకి వెళ్ళిన ఆయన చూస్తాడు, పది మందిలో ఉన్న ఆయన చూస్తాడు, ఒంటరిగా ఉన్న ఆయన చూస్తాడు. ఆయన కనును కప్పి ఎవడైనా ఎక్కడికన్నా ఏదైనా చేయగలడా? ఇంటి దగ్గర ఉన్న తండ్రి చూడలేకపోవచ్చేమో, పైన తండ్రి చూస్తుంటాడు అన్నలో నేను ఆ పని చేయలేనని తను ఏమాత్రం కూడా తన దేహాన్ని అపవిత్రపరుచుకోకుండా ఉంటున్నాడు. రెండో గుణం ఏంటో తెలుసా? యోసేపు అన్నలతో కలిసి చెడు పని చేసేవాడు కాదు. ప్రియ తల్లిదండ్రులారా, మీరు కాలేజెస్కి వెళ్తున్నారా? కష్టపడి చదువు చదువుకుంటున్నారా? మీ మీ తోటి ఫ్రెండ్స్తో కలిసి చదువుకుంటున్నారా? కాలేజెస్కి వెళ్తున్నారా? మిమ్మల్ని నమ్మి మీ తల్లిదండ్రులు కాలేజెస్కి పంపుతున్నారు, మిమ్మల్ని నమ్మి మీ తల్లిదండ్రులు స్కూల్స్కి పంపుతున్నారు. అయితే యుక్త వయసుకు వచ్చినటువంటి మీరు ఎలా ఉండాలో తెలుసా? ఎవరితో పడితో వాళ్ళతో కలిసి తిరక్కండి, ఎవరితో పడితో వాళ్ళతో కలిసి చాటింగ్ చేయకండి, ఎవరితో పడితో వాళ్ళతో కలిసి పని చేయకండి, ఎవరితో పడితో వాళ్ళతో కలిసి ప్రయాణాలు చేయకండి. మొన్న నేను బైక్ వేసుకొని చీరాల నుండి వస్తున్నాను. ఈ ఇరవై రోజులు ఒకటే ప్రయాణాలు కదండి. సరే, కాలేజ్ చీరాల నుండి వస్తున్నాను, వాటర్ దగ్గరికి వచ్చాను. ఆ చెల్లి కనపడింది ఎదురుగా. ఆ చెల్లోళ్ళ ఇంటికి కూడా నేను వెళ్ళి ప్రార్థన చేస్తూ ఉంటా. వాళ్ళ ఇంటికి వెళ్తే అసలు ఎంత అసలు అభం శోభం తెలియని అమ్మాయిలాగా ఉంటుంది ఆ అమ్మాయి. ఆ అమ్మాయి బీటెక్ రెండో సంవత్సరం చదువుతుంది, అంటే పంతొమ్మిది సంవత్సరాలు ఉంటాయి వయసు. వాళ్ళు చర్చికి వెళ్తారు. అయితే వాళ్ళ ఇంటికి వెళ్ళి ప్రార్థన చేసినప్పుడల్లా అసలు ఏమి అసలు ఏ మంచి ఏ చెడు తెలియనట్లుగా ఉంటుంది. అసలు నోట్లో ఏలు పెడితే కొరకలేనట్టుగా ఉంటుంది, అంత మంచిగా ఉంటుంది. నేను నిజంగా నమ్మేశా, అబ్బాయి ఎంత మంచి అమ్మాయిరా నాయన అని. సరే ఏమైంది, నేను ఆ రోజు చీరాల నుండి కాలేజ్కి, అదే చీరాల నుండి ఇంటికి వస్తా ఉంటే వాటర్ సెంటర్లో కనపడింది. వాటర్ సెంటర్లో కనపడింది. ఉదయం అయింది, తొమ్మిదిన్నర అయింది, కాలేజ్కి వెళ్తుంది. అయితే వెనక బ్యాగ్ తగిలించుకుంది, నడుచుకుంటూ వెళ్ళిపోతూ ఉంది. సరే వెళ్తుంది ఓకే, చేతిలో ఏముంది? ఫోన్ ఉంది. సరే ఓకే, ఫోన్ లేని పిల్లలు ఈ రోజుల్లో ఎంతమంది. సరే ఫోన్ పట్టుకుని వెళ్తుంది ఓకే. ఎలా వెళ్తుందో తెలుసా? ఇది ఫోన్ అనుకో, ఇలా చూసుకుంటూ వెళ్ళిపోతుంది, ఇలా చూసుకుంటూ నొక్కుంటూ వెళ్ళిపోతుంది, నొక్కుంటూ వెళ్ళిపోతుంది, నొక్కుంటూ వెళ్ళిపోతుంది. ఎదర ఆటో వస్తుందో తెలియట్లా, ఎదర లారీ వస్తుందో తెలియట్లా, ఎదర ఏమవుతుందో తెలియట్లా, ఎటు వెళ్తుందో కూడా తెలియట్లా. వెళ్ళిపోతూ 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 బాగా సైడ్ కొట్లు ఉంటాయిగా, కొట్లోకి వెళ్ళిపోయింది. కొట్లోకి వెళ్ళిపోయి ఇక ముందు గట్టు ఉంటే గట్టుకు తగిలికి ఇంకా వెళ్ళట్లా. అప్పటికి కూడా చూసుకోవట్లేదు ఆ అమ్మాయి. నేను బండి ఆపి అమ్మాయి దగ్గరికి వెళ్ళి, చెల్లి నువ్వు ఇంక ముందుకు వెళ్ళలేవమ్మా అంటున్నా. ఎందుకన్నా? ఎందుకో తెలుసా? ఒకసారి తలెత్తు, ఇంకేముంది అక్కడ ద్వారబంధం ఉంది. అంత మైకంలో ఉంది ఆ పిల్ల, అంత మైకంలో ఉంది. ఇంటి దగ్గర కనీసం అసలు ఫోన్ పట్టుకున్నట్టే చూడలే. ఫోన్ ఏడ పట్టుకుంది చెప్పండి? ఇంటి బయట. ఇంట్లో ఏమో అసలు ఫోన్ కూడా ముట్టుకోదు. తల్లిదండ్రులు వచ్చి ఫోన్ తీసుకోమ్మా, కాసేపు మాట్లాడమ్మా అంటే, అమ్మో నేను ఫోన్ మాట్లాడినమ్మా అంటది. అమ్మేమో నిజంగా మా మా బిడ్డ అసలు ఫోనే మాట్లాడదాం అనుకుంటుంది. కానీ ఇంటి బయట చూస్తే ఆ బిడ్డ వ్యవహారం చూడండి, ఇంటి బయట చూడండి, కాలేజీకి వెళ్ళేటప్పుడు చూడండి, ఫోన్లో చూసుకుంటూనే వెళ్ళిపోతుంది. ఇంట్లో ఏమో అసలు ఫోన్ చూడని పిల్లగా కనపడతా ఉంది. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఎంతమంది లేరు ఇలాంటి వాళ్ళు? నాకు అనిపించింది, వామ్మో ఎలాంటి మైండ్ సెట్ రా బాబోయ్ అని. ఇంట్లో ఏమో అంటుంటారు కదా సామెత, ఇంట్లో రాముడు వీధిలో కృష్ణుడు అన్నట్టుగా ఉంటారే. ఇంట్లో ఏమో ఏమీ తెలియనట్టుగా మంచి పిల్లలుగా ఉంటారు. వాళ్ళ అసలు స్వరూపాలు బయట కనబడతాయి, వాళ్ళ అసలు స్వరూపాలు కాలేజెస్లో కనబడతాయి, వాళ్ళ అసలు స్వరూపాలు బయటకు వెళ్ళే సెంటర్లు అప్పుడు కనబడతాయి. ఇంట్లో ఏమో ఏమీ ఎరగని కక్కల్లాగా ఉంటారు. కానీ బయటకు వచ్చినప్పుడేమో వాళ్ళ అసలు స్వరూపాలు అప్పుడు కానీ బయట పెడతారు. వాళ్ళ మాటలు కానీ, వాళ్ళ తీరు కానీ, వాళ్ళ ఆలోచనలు కానీ, వాళ్ళ స్వరూపాలు కానీ. ప్రియ దేవుని బిడ్డలారా, బ్రదర్స్ అండ్ సిస్టర్స్, ఇదిగో దేవుడు మీతో మాట్లాడుతున్నాడు ఈవేళ.
మీరు ఎవరైనా కావచ్చు, ఇంట్లో మీరు ఎలా ఉంటున్నారో బయట ఎలా ఉంటున్నారు, నీ భర్త ముందు ఎలా ఉంటున్నారు, భర్తలు లేనప్పుడు ఎలా ఉంటున్నారు, మీ తల్లిదండ్రులు ఉన్నప్పుడు ఎలా ఉంటున్నారు, మీ తల్లిదండ్రులు లేనప్పుడు ఎలా ఉంటున్నారు. కొంతమంది అసలు అమ్మా నాన్నలు ఉన్నప్పుడు ఏమో అసలు ఏమి మాట్లాడరండి, సైలెంట్ కూర్చుంటారు. అమ్మా నాన్నలు బయటికి వెళ్ళని, నోరు తెరవని, అమ్మో వాళ్ళ మాటల ముందు మనం నిలవలేం. అరే తల్లిదండ్రుల ముందు ఎంత భయంగా ఉంటారు అంటే నాకు అనిపిస్తుంది, అమ్మంటే నానంటే నిజంగా భయం కాదు, భయపడినట్టు అది. అమ్మ ముందు నాన్న ముందు నటించేవారు ఎక్కువ, కానీ Joseph నటించట్లా, జీవిస్తున్నాడు. చప్పట్లు కొట్టండి ఒకసారి, దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. అన్నలతో కలిసి పని చేసేవాడు, కానీ అన్నలతో కలిసి చెడు పని చేసేవాడు కాదు. ప్రియ దేవుని బిడ్డలారా, అక్క చెల్లెలతో కలిసి పని చేయండి, కానీ నీ ప్రక్కన ఉన్న వాళ్ళు చెడ్డ వాళ్ళని తెలిస్తే వాళ్ళని విడిచిపెట్టేయండి. నేను చదువుకుంటున్న వయ సమ వయసులో అండి, నేను చదువుకుంటున్న వయసులో ఇప్పటికీ కూడా నా బంధువులు ఎవరన్నా వాళ్ళు త్రాగుతున్నట్టు కానీ, త్రాగేసి ఇంటికి వచ్చినా కానీ, మా అమ్మతో మా నాన్నతో ఏమన్నా మాట్లాడినా కానీ నేను పెద్ద మాట్లాడేవాడిని కాదు, వాళ్ళతో లేచి వెళ్ళిపోయేవాడిని. ఏంద్రా మాట్లాడరా, చాలా కాలానికి వచ్చాను కదరా అంటే నేనేమనేవాడిని తెలుసా? తాగొచ్చావు, నేను మాట్లాడను. నువ్వు మా ఇంటికి రావాలంటే తాక్కుండ్రా, నువ్వు నిజంగా ప్రేమతో ప్రేమ కలిగిన వ్యక్తివైతే ఏ అలవాటు లేకుండా ఇంటికి వచ్చావు అనుకో, నేను మాట్లాడతా, కూర్చుంటా, అవసరమైతే ఆ రోజు కేజీ చికెన్ అయినా తెస్తా. నువ్వు తాగొస్తే మాత్రం నేను మాట్లాడినని పక్కకి వెళ్ళిపోయేవాడిని. ప్రియమైన దేవుని బిడ్డలారా, నీ దేహం దేవునిచ్చినది, ఈ దేహం దేవునికి ఆలయమై ఉన్నది. దీనిని నువ్వు అపవిత్రపరుచుకోవటానికి ఎంత మాత్రము వీలు లేదు. దీనిని నువ్వు పవిత్రంగా చూసుకోవాలి. దీనిని నువ్వు ఏమాత్రం కూడా పాడు చేసుకోకూడదు. చూడండి, పేతురు రాసిన మొదటి పత్రిక, పేతురు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము తొమ్మిది పది. త్వర త్వరగా మూడు రిఫరెన్స్లు నేను చెప్పి ఇక ముగింపులోకి వస్తా. ఈరోజు ఈ రెండు విషయాలని పూర్తి చేద్దాం. మొదటి పేతురు రాసిన పత్రిక రెండవ అధ్యాయము తొమ్మిది నుండి పది. పేతురు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము తొమ్మిది పది.
అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన
అయితే మీరు చదవండి. ఆశ్చర్యకరమైన తన వెలుగులోకి మిమ్మల్ని పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయి నిమిత్తము ఏర్పరచబడిన వంశము, రాజులైన యాజక సమూహము, పరిశుద్ధమైన జనము, దేవుని సొత్తైన ప్రజలనై ఉన్నారు.
ఏర్పరచబడిన పరిశుద్ధ
దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. అయితే మీరు, ఓ నా ప్రియ దేవుని సంగమా, మీరందరు తలలు పైకెత్తాలి. అయితే మీరు, పేతురు గారు ఏం చెప్తున్నారో తెలుసా? అయితే మీరు ఓ సంగమా, చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోకి మిమ్మల్ని పిలిచిన వాని ప్రచురము చేయు నిమిత్తము చీకటిలో ఉన్న మీరు, చీకటనగా లోకం, చీకటనగా పాపం, చీకటనగా అపవిత్రత, చీకటనగా అపరిశుద్ధత, చీకటనగా వ్యభిచారం, ఇదిగో చీకటనగా శరీర సంబంధమైన జీవితం, చీకటనగా లోక సంబంధమైన జీవితం. ఈ లోక సంబంధమైన జీవితములో ఉన్న మిమ్మల్ని ఒకరు పిలిచారు. ఎవరైనా చెల్లి తోటమా చెప్పు, ఎవరైనా? ప్రభువైన యేసుక్రీస్తు వారు మిమ్మల్ని పిలిచి మిమ్మల్ని ఏం చేశాడు తెలుసా? దేవుని సొత్తైన ప్రజలుగా, ఏర్పరచబడిన వంశముగా, రాజులైన యాజక సమూహముగా, మిమ్మల్ని పరిశుద్ధమైన జనముగా ఆయన చేశాడు. ఎందుకో తెలుసా? ఆయనను గూర్చిన మాటలు మీరు ప్రచురం చేయటానికి. చప్పట్లు కొట్టండి ఒకసారి, దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. యేసయ్య గురించి మీరు ప్రచురం చేయటానికి మిమ్మల్ని చీకట్లో నుండి ఆయన మిమ్మల్ని వేరు చేసి వెలుగులోకి తీసుకొచ్చాడు. లోకములో నుండి వేరు చేసి సంఘములోకి తీసుకొచ్చాడు. అపరిశుద్ధతలో నుండి వేరు చేసి పరిశుద్ధతలోకి తీసుకొచ్చాడు. ఇప్పుడు మీరేం చేయాలో తెలుసా? ఈ సంఘమని సమూహంలో సమూహములోకి చేరిన మీరు మరలా లోకంలోకి వెళ్ళకూడదు. ఇదిగో బురదలో బొరలాడుతున్న నిన్ను యేసయ్య పైకి లేపి తన రక్తంతో కడిగి శుద్ధి చేసి నీకు తెల్లటి వస్త్రాన్ని ధరింపజేసి నిన్ను సంఘములోకి తీసుకొచ్చి పెట్టినప్పుడు మరలా వెళ్ళి బురదలో బొరలాడకూడదు, మరలా వెళ్ళి లోక సాంగత్యం చేయకూడదు, మరలా వెళ్ళి వ్యతిరేకమైన పనులు చేయకూడదు అంటున్నాడు పేతురు గారు రాసిన పత్రికలో. ఈరోజు వాక్యం ఆలకిస్తున్న నా ప్రియ దేవుని బిడ్డలారా, యోసేపు వలె చెడ్డ పని చేసే వారితో కలిసి పని చేయకుండా ప్రక్కకి వెళ్ళిపోతున్నావా? లేక చెడ్డ పని చేసే వాళ్ళతోనే కలిసి పని చేస్తున్నావా? చెడ్డ మాటలు మాట్లాడే వాళ్ళతో కలిసి చెడ్డ మాటలు మాట్లాడుతున్నావా? చెడ్డ అలవాట్లతో కలిసి ఉండేవారితో నీవు కూడా చెడ్డ అలవాట్లు కలిగే ఉంటున్నావా? నేను ఒక ప్రశ్న వేస్తాను. ఓ తొంభై తొమ్మిది మంది చెడ్డోళ్ళు ఉన్నారు ఆ ఊర్లో, ఒక్కడే మంచోడు ఉన్నాడు. ఈ మంచోడు అనుకున్నాడంట, ఈ తొంభై తొమ్మిది మందిని నేను మంచోళ్ళుగా చేసేస్తానని వీడు వెళ్ళాడంట. ఎవరి దగ్గరికి? ఈ తొంభై తొమ్మిది చెడ్డోళ్ళ దగ్గరికి వెళ్ళాడంట వీడు కూడా. వీడు వాళ్ళ అమ్మతో ఒక సవాల్ చేసి వెళ్ళాడంట. అమ్మ, నేను ఆ తొంభై తొమ్మిదిని మార్చేసి వస్తానమ్మా అన్నాడంట. సరే వెళ్ళరా అందంట. ఈ అమ్మకు తెలుసు వీడు మార్చిరాడు, వీడే మారిపోతాడని. సరే వీడు వెళ్ళాడు. పది రోజులైంది. ఈ తొంభై తొమ్మిదిలో వీడు కూడా చేరాడు కదా. ఉదాహరణకి మీకు ఎగ్జాంపుల్గా చెప్తున్నా, ఈ తొంభై తొమ్మిది మంది బట్టలు నల్లటి బట్టలు, వీడొక్కడే తెల్లటి బట్టలు అనుకుందాం. వీడొక్కడే ఇప్పుడు ఈ తెల్లటి బట్టలు వేసుకొని వీడు వెళ్ళాడు కదా.
పాపం మార్చడానికి ప్రయత్నించాడు. పది రోజులు ఇరవై రోజులు అయింది. వాళ్ళ అమ్మాయిలు చూస్తే ఈ తెల్లటి బట్టలో ఉన్నవాడు కూడా ఏమైపోయాడు? నల్లటి బట్టలు వేసుకుని అయిపోయాడు. తొంభై తొమ్మిది మంది కాస్త వంద మంది అయిపోయారు. ఒక్కడు తొంభై తొమ్మిది చెడ్డోళ్ళని మార్చలేడు. తొంభై తొమ్మిది మంది చెడ్డోళ్ళే ఆ ఒక్కడిని మార్చేసి వాళ్ళని కూడా చెడ్డోళ్ళని చేసేస్తారు. వినండి నా ప్రియ దేవుని బిడ్డలారా, నువ్వేదో గొప్పోడు అని చెడ్డోళ్ళని మార్చేద్దాం, చెడ్డోళ్ళని బాగు చేద్దామని నువ్వు వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళతో మాట్లాడి వాళ్ళతో సమయం గడిపావంటే నువ్వు చెడ్డోడు అవుతావు. ఒక విషయం చెప్పనా, చెడు తొందరగా అబ్బిద్దా, మంచి తొందరగా అబ్బిద్దా? అబ్బా, కొంతమంది అంటారు, అన్నా నేను సినిమా చూస్తాను కానీ చెడును వదిలేస్తా మంచిని పట్టుకుంటా అన్న. అబ్బా నిజమా? చెడును వదిలేస్తా మంచిని పట్టుకుంటానా? అందులో మంచి ఉండేది ఎంత? పావలా అంత. చెడు ఉండేది రూపాయి పావలా అంత.